ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
రమణ, అరటిపండు తీసుకునేంత వరకు కట్టు. వేసేది ఇక్కడ నుంచి డైరెక్ట్.
Okay, right.
నువ్వు ఇటే పెట్టావా? ప్రొఫైల్ పెట్టు, బాగుంటుంది.
ఏ ప్రొఫైల్?
మేమందరం అటు ఇటు ప్రొఫైల్లో కెమెరా ఉంటే బాగుంటుంది. ఫస్ట్ ఇదంతా ప్రొఫైల్ ఉంటే బాగుంటుంది. తర్వాత షాట్ ఇది విసిరేసేది.
ఇదా?
ఆ, నువ్వు కెమెరా ఇటు పెట్టుకుంటే
విసిరేసేది షాటా? స్లైడర్, స్లైడర్.
ప్రొఫైల్, ప్రొఫైల్, ప్రొఫైల్లో ఉండాలి. స్లైడర్ అంటున్నా, స్లైడర్. మరీ మెత్తబడిపోయినట్టుంది. ఇక నుంచి గుండు బాస్ అయిపోయేంత వరకు రోజు ఒక డజన్ అరటిపళ్ళు కావాలి. సెకండ్ డే పిల్లలందరికీ ఇచ్చేయాలి.
కావాలా?
సాటర్డే, సండే అరటి పండు.
సాటర్డే వచ్చే కొద్దీ అరటిపళ్ళు ఖచ్చితంగా ఉండాలి.
వస్తాలే.
ఇది ఇంకా కంటిన్యూ క్యారెక్టర్కి మోస్తుంటాడు అరటిపళ్ళు.
వస్తాలే. దేని దొరికితే దానికి వాడేస్తాడు ఆయన.
శ్వేతకి కనెక్టివిటీ డైలాగ్ అనమాట, రెగ్యులర్ డైలాగ్. మాటి మాటి ఏదో సీరియస్గా ఏదో డిస్కస్ చేస్తున్నాం, అరటిపండు ఏం చేసుకోవాలి, అరటిపండు ఇట్లాంటివన్నీ పడతాయి. నీ రెగ్యులర్ డైలాగ్ తింటావా? అవుతుంది. నీ క్యారెక్టర్ ఏంటంటే నేను బాగా రిచ్ అనమాట, ఏదో ఒకసారి గోకేసి డబ్బులు దొబ్బేయాలని నీ ప్లానింగ్.
రెడీనా?
రెడీ.
రోలింగ్, యాక్షన్.
నువ్వు తను యాక్షన్ ఎంట్రీ ఇద్దాం.
ఓకే.
చలో, అవుట్ అవుట్. ఇందాక వచ్చారు కదా, అక్కడ వచ్చారు కదా, అక్కడ ఇక్కడ వచ్చి ఆగు. ఏ సత్య, ఇమ్మీడియట్ అక్కడ దగ్గరికి రాని పిలువు. మీరు నా వైపు తిరగండి అందరు పిల్లలు. నా వైపు రా, నా వైపు రండి. నువ్వు కూడా నాన్న, నా వైపు రా.
రోలింగ్, యాక్షన్.
అరే గంగాధర్, అరే సత్య కదా, ఇలా రా. అటు నువ్వు లోపలికి వెళ్ళిపోతున్నావు. అక్కడే ఉండాలి, అక్కడే అక్కడే ఉండాలి. అక్కడే ఉండి రాను చూడు, యాక్టింగ్ చేయి. దగ్గరకు వచ్చి రాను, నో అని చెప్పేసి
కొంచెం ముందుకు రావాలి.
మీరు అక్కడే ఉండి ఇట్లా కాదు అనదు, కొంచెం ముందే. రాను అంటే ఏదో చీర లాగినట్టు ఉంటుంది అనమాట ఫీలింగ్. రాను, నో అని చెప్పి అనుకుంటావు. నువ్వు రా చెప్తున్నా కానీ రాను అని చెప్పి వెనక్కి తిరుగుతూ ఉండండి. అంతే, తిరుగుతూ వెళ్ళే వరకు కొట్టు.
రెడీ.
రెడీ.
Rolling, action.
Gopal గారు ఉన్నాడు.
సత్తి.
అరే సత్య, ఇలా రా, ఇలా రా. నువ్వు వెళ్ళిపోవద్దు, ఇట్రా. అక్కడే ఉండాలి, అక్కడే అనాలి. మీరు దాటిపోయారు అనుకో, కెమెరా దాటి వెళ్ళిపోతున్నారు.
అరటిపండు తీసుకున్నప్పుడు మీరు ఎలా తిరగండి.
అరటి పండు తీసుకున్నప్పుడు వెనక్కి తిరగండి. మీరు అసలు అటువైపు వెళ్ళదు, ఇక్కడే ఉండాలి. మీరు అంటుండాలి, అంటుండాలి అంతే. శ్రీవల్లి బాగా గైడెన్స్ ఇస్తాను. రెడీ Ready mood.
రెడీనా? Rolling, action.
అరే Gangadhar, అరే సత్తి ఇలా వస్తావా లేదా? అరే పండి రే
ఓకే. ఆయన యాక్టింగ్ రాలేదు.
అంటే.
అదే.
ఆ గసక్క ఇరుక్కుంది దాంట్లోకి.